బ్రేకింగ్ న్యూస్. అమరావతి క్యాపిటల్ సిటీలో నిర్మిస్తున్న రాష్ట్ర మంత్రులు, ఐఏఎస్ అధికారులు, జడ్జిల నివాస భవనాలపై మంత్రి నారాయణ కీలక ప్రకటన చేశారు. నివాస భవనాల పనులు ఈ ఏప్రిల్లో పూర్తి చేసి హ్యాండ్ ఓవర్ చేయనున్నట్లుగా తెలిపారు. అమరావతిలో మొత్తం నాలుగు వేల ఇరవై ఆరు భవనాలు, ప్లాట్లు నిర్మించబడుతున్నట్టు చెప్పారు. అయితే వీటిలో నూట ఎనభై ఆరు బంగ్లాలు ఉండగా మిగతా మూడు వేల ఎనిమిది వందల యాభై భవనాలు అపార్ట్మెంట్ మోడల్లో నిర్మాణం జరుగుతున్నట్లు తెలిపారు. ఈ ఏడాది వర్షాలు ఎక్కువగా రావడం వల్ల కొన్ని పనులు ఆలస్యమయ్యాయని, అయితే ఇప్పుడు అన్ని నిర్మాణాలను పూర్తి చేయడానికి చర్యలు చేపట్టినట్లు వెల్లడించారు. మంత్రుల బంగ్లాలు చాలా వరకు పూర్తయ్యాయన్నారు. జడ్జిల బంగ్లాల్లో బ్రిక్ వర్క్, ప్లాస్టింగ్ తుది దశకు చేరుకుందని, అఖిల భారత సర్వీస్ అధికారుల టవర్స్ కూడా తుది దశకు చేరాయని చెప్పారు. ఐదు వందల నివాస సముదాయాలను మినహా మిగతా భవనాలు మార్చి ముగింపు వరకు పూర్తి చేయడం లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. అన్ని భవనాలు పూర్తయిన తర్వాత జీఏడీకి హ్యాండ్ ఓవర్ చేస్తామని, వారు కేటాయిస్తారని మంత్రి తెలిపారు. అయితే ఈ నెల ఏడున రెండో విడత భూ సమీకరణ ప్రక్రియ ప్రారంభిస్తామంటున్న మంత్రి నారాయణతో మా siti twenty four by seven ప్రతినిధి గాలిబ్ ఫేస్ టు ఫేస్.
రాజధానిలోని రెండు నెలల ముందు, రెండు నెలల తర్వాత నిర్మాణ పరిస్థితులు ఎలా ఉన్నాయి కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. రెండు నెలల ముందు అమరావతి రాజధాని ప్రాంతంలోని వరుసగా వర్షాలు పడుతున్న నేపథ్యంలో నిర్మాణ పనులకు ఆటంకం వచ్చింది. అయితే ప్రస్తుతం వర్షాలు తగ్గుముఖం పడుతుంటూనే నవంబర్ నుంచి కూడా చాలా స్పీడ్గా పనులు జరుగుతున్నాయి. ప్రస్తుతం నేను అమరావతిలోని ఏదైతే మంత్రులకు సంబంధించిన విల్లాల వద్ద ఉన్నానో చూసుకోవచ్చు. నిర్మాణ పరిస్థితులు చాలా స్పీడ్గా కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే భారీ మొత్తంలోని కార్మికులు ఇందుకు సంబంధించిన నిర్మాణాల్లో పాల్గొంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మరో పక్క నిర్మాణ సంస్థలకు ఈ మార్చి ఎండింగ్ కల్లా పూర్తి చేయాలంటూ కూడా టార్గెట్ పెట్టిన నేపథ్యంలోని ఇందుకు సంబంధించిన నిర్మాణ పనులు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. మొత్తం అమరావతిలోని ఇటు ఉద్యోగులు కావచ్చు, దాంతోపాటు అధికారులు, ప్రజాప్రతినిధుల కోసం దాదాపు నాలుగు వేల ఇరవై ఆరు నివాస గృహాలను కూడా నిర్మిస్తున్నారు. ఇందులో విల్లాస్ ఉన్నాయి, దాంతోపాటు ఇందుకు సంబంధించిన టవర్స్ను కూడా, ఫ్లాట్లను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం ఇక్కడ పనులకు సంబంధించి పూర్తిగా పర్యవేక్షణను మంత్రి నారాయణ చేస్తున్నారు. మొత్తం అమరావతిలో కోర్ క్యాపిటల్ కోర్ క్యాపిటల్లో నిర్మాణం అవుతున్న మంత్రులకు సంబంధించిన విల్లాలు, అట్లాగే న్యాయమూర్తులకు సంబంధించిన విల్లాలు, సీనియర్ ఐఏఎస్ సెక్రటరీలు, దాంతోపాటు ప్రిన్సిపల్ సెక్రటరీకి సంబంధించిన విల్లాలకు సంబంధించిన నిర్మాణ పనులకు సంబంధించి నేరుగా మంత్రి నారాయణ ఇందుకు సంబంధించిన పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు.
మొత్తం పలు ప్రాజెక్టులు నేరుగా మంత్రి నారాయణ గారు వెళ్ళి పరిశీలించిన నేపథ్యంలో నవంబర్ ముందు, నవంబర్ తర్వాత పరిస్థితులు ఎలా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, నవంబర్ ముందు భారీ వర్షాలు, పనులు చాలా జాప్యం జరిగింది. ప్రస్తుతం రెండు నెలల కాలం తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? మొత్తం ఎన్ని నివాస స్థలాలు ఓపెనింగ్ సిద్ధమయ్యాయి? ఎప్పుడు పూర్తి అవకాశాలు ఉంటాయి?
ఇప్పుడు ఈ సంవత్సరం వర్షాలు అధికంగా ఉండి ఆల్మోస్ట్ నాలుగు నెలలు అయితే వర్క్ టోటల్గా ఆగిపోయిందండి. అయితే వర్షాలు అయిపోయి యాక్చువల్గా ఈరోజు వేగవంతంగా వర్క్లు జరుగుతున్నాయి. ట్రంక్ రోడ్స్ మూడు వందల యాభై కిలోమీటర్లు కానీ, అదేవిధంగా లేఅవుట్ రోడ్స్ పదిహేను వందల కిలోమీటర్లు కానీ, అదేవిధంగా అధికారులకి నాలుగు వేల ఇరవై ఆరు హౌసెస్, అందులో నూట ఎనభై ఆరు వచ్చి ఇండివిజువల్ హౌసెస్, మిగతా అపార్ట్మెంట్లు ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఈరోజు యాక్చువల్గా నేను మినిస్టర్స్ యొక్క హౌసెస్, అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్ ఇండివిజువల్ హౌసెస్, జడ్జెస్ యొక్క హౌసెస్ని విజిట్ చేశాను. అవన్నీ ఇన్స్పెక్షన్ జరిగింది. ఏదైతే వాళ్ళు టార్గెట్ ఇచ్చారో ఆ టార్గెట్ ప్రకారం జరుగుతుంది. ఇవన్నీ కూడా మార్చ్ ఎండింగ్కి పూర్తవుతాయి. ఏప్రిల్లో జీఏడీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
సార్, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదో స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ లాంటివి కూడా ఎప్పుడు ఏర్పాటు చేయబడుతున్నారు, దానికి సంబంధించి
ఇక్కడ ఏదైతే ఈ యొక్క హౌసెస్ జరుగుతున్నాయో అక్కడ రోడ్డు, డ్రైన్స్ అవి కూడా స్టార్ట్ చేశారండి. అవి కూడా మార్చ్ ఎండింగ్కి పూర్తవుతాయి. అయితే ఇక్కడ నివసించాలంటే పిల్లలకి స్కూల్సు, అదేవిధంగా హాస్పిటల్సు, అదేవిధంగా కొన్ని పార్క్స్ అటాటి కావాలి. ఆల్రెడీ మన ఎస్ఆర్ఎం విట్ వాళ్ళకి యాక్చువల్గా డిస్కస్ చేసి వాళ్ళకి మెడికల్ కాలేజ్ ఇచ్చాం. అందుకని ఫిఫ్టీ ఫిఫ్టీ బెడెడ్ వాళ్ళ హాస్పిటల్స్ యాక్చువల్గా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు జూన్కి. అదేవిధంగా ఇద్దరు కూడా సిబిఎస్ఈ స్కూల్ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. అదేవిధంగా కొన్ని పార్కులు కూడా డెవలప్ చేస్తున్నాం. జూన్ ఎండింగ్కి విత్ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ హౌసెస్ని జీఏడీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
సార్, వెస్ట్ బైపాస్ ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది? సెకండ్ ఫేజ్ సీడ్ యాక్సిస్కి సంబంధించి భూములు కొంతవరకు కూడా తీసుకోవాల్సి ఉంది, దాని పరిస్థితి ఏంటి సార్?
వెస్టర్న్ బైపాస్ కేవలం రెండు పాయింట్లలో బాటిల్ నెక్ వర్క్ జరుగుతుందండి. అది సంక్రాంతికి అయిపోతుందని చెప్పారు. సో ఈ యొక్క జనవరి ఎండింగ్కి దాన్ని యాక్చువల్గా దాని మీద యాక్చువల్గా ట్రాఫిక్ వదిలేయడం జరుగుతుంది.
సీడ్ యాక్సిస్ సెకండ్ ఫేజ్ సంబంధించిన భూములు sir,
seed access ఏదైతే ఉందో దాంట్లో మరొక నాలుగున్నర ఎకరాలు రావాలి. రెండు ఎకరాలు ఇస్తామని నిన్న ముందుకు వచ్చారన్నారు. మరొక రెండున్నర ఎకరాలు వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. లేని సందర్భంలో బుధవారం రోజు దానికి ల్యాండ్ అక్విజిషన్ పెట్టి ల్యాండ్ అక్విజిషన్ ముందుకు పోవడం జరుగుతుంది.
second phase land pooling sir, మొత్తం ఆ ఏడు గ్రామాలకు సంబంధించి గ్రామ సభలు పూర్తయినాయా? ఎప్పుడు ప్రారంభిస్తాను?
అంటే పదహారు వేల ఆరు వందల అరవై ఏడు ఎకరాలకి actual land pooling cabinet approve చేసిందండి. అది ఇన్నర్ రింగ్ రోడ్డుకి మరియు రైల్వే ట్రాక్కి మరియు ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కోసం తీసుకున్నాం. దాన్ని ఏడవ తేదీని స్టార్ట్ చేయడం జరుగుతుంది.
Thank you thank you sir. ఖచ్చితంగా అమరావతి రాజధాని ప్రాంతంలో తొలిసారిగా ల్యాండ్ ఎక్విజిషన్కు వెళ్ళబోతున్నారు. ఎందుకంటే సీడ్ యాక్సిస్ రోడ్ ఎక్స్టెన్షన్లో భాగంగా సెకండ్ ఫేజ్కి సంబంధించి మిగతా నాలుగున్నర ఎకరాలు కూడా రావాల్సి ఉంటుంది. అది నేరుగా అమరావతి కనెక్ట్ చేస్తున్నారు. అక్కడే ఇప్పుడు స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం కూడా జరుగుతున్న నేపథ్యంలోని బుధవారం నాటికి సంబంధించిన రైతులు ముందుకు రాకపోతే భూ సేకరణకు వెళ్లేందుకు కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా మంత్రి చెప్తున్నారు. ఇంకా దాంతోపాటు అమరావతి రాజధాని ప్రాంతంలో జరుగుతున్న అన్ని నివాస స్థలాలకంటే నివాస సంబంధించిన అన్ని కూడా త్వరితగతిన పూర్తి చేస్తాం. మరోపక్క సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్కి సంబంధించి ఈ నెల ఏడో తారీఖున ముహూర్తం ఫిక్స్ చేసినట్టుగా మంత్రి నారాయణ క్లారిటీ ఇవ్వడం జరిగింది. కెమెరా పర్సన్ రాజేష్తో గాలిప్షన్ siti twenty four into seven.